ఇది ఎవరి కథో కాదు, నిన్నటి నీ రోజే. ఈ కథ అందరికీ కాదు, రోజులు కాదు, సంవత్సరాలు పనికే అర్పించి ఇప్పుడు శరీరం కూర్చోమంటున్నప్పుడు మనసు ఇంకా నేను ఉన్నానా అని అడుగుతున్న వాళ్ళ కోసం. ఒకానొక కాలంలో ఒక శిల్పి ఉండేవాడు. మొదట్లో అతను ప్రకృతిని ప్రేమిస్తూ ఆ సంతోషంతో బొమ్మలు చెక్కేవాడు. కానీ కీర్తి పెరిగే కొద్దీ ఆర్డర్లు పెరిగాయి. ఇప్పుడు అతను సంతోషంగా బొమ్మలు చెక్కడం లేదు, కేవలం డెడ్ లైన్ పూర్తి చేయడం కోసం చెక్కుతున్నాడు. ఒకరోజు అతను అద్దం ముందు నిలబడ్డాడు. తన సొంత ముఖాన్ని చెక్కాలనుకున్నాడు. కానీ విచిత్రం, అద్దంలో అతనికి తన ముఖం కనిపించడం లేదు. అతను చెక్కిన వేల చిత్రాలు, సంపాదించిన బంగారు నాణ్యాలు కనిపిస్తున్నాయి, కానీ అతను కనిపించటం లేదు. అతను గమనించాడు, విగ్రహాలను చెక్కడానికి తను వాడిన ప్రతిరోజు తన ఆయుష్ నుండి ఒక ముక్కను కోసి ఆ రాయిలో కలిపేశాడు. శిల్పి ప్రాణం లేని రాయిలా అయిపోయాడు. ఇక మన నిజ జీవితంలోకి వెళ్తే మనం ఒక వింతైన సమాధిలో ఉన్నాము. దీనికి గోడలు లేవు, కానీ దీని నుండి బయటపడటం కష్టం. దీని పేరు పని. పని మనల్ని పోషిస్తుందని మనం అనుకుంటాం, కానీ కొన్నిసార్లు పని మనల్ని ఇంధనంలా వాడుకుంటుంది. మెల్లగా మనలో జీవాన్ని కాల్చేస్తూ బూడిదను మాత్రమే మిగులుస్తుంది. మనలో చాలా మంది ఇదే జీవితం జీవిస్తున్నాం. ఉదయం లేచి సమయానికి వెళ్ళి బాధ్యతలు మోస్తూ జీవితం ముందుకు నడుస్తున్నట్లు నటిస్తాం. బయటకు చూస్తే అన్ని బాగానే ఉంటాయి, కానీ లోపల మాటల్లో చెప్పలేని అలసట మెల్లగా పేరుకుపోతూనే ఉంటుంది. పని చేస్తున్నాం కాబట్టి మనమంతా బాగున్నాం అనుకుంటాం. జీతం వస్తుంది, ఇల్లు నడుస్తుంది, అందుకే మన బాధను మనమే చిన్నదిగా చేసుకుంటాం. అందరికీ ఇలానే ఉంటుంది అని మనల్ని మనమే ఊరటపరుచుకుంటాం. కానీ నిజంగా అలిసేది శరీరం కాదు, మనసు. రోజంతా పనిచేసి ఇంటికి వచ్చాక మాట్లాడాలనిపిస్తుంది, కానీ మాటలు రావు. కూర్చోవాలనిపిస్తుంది, కానీ విశ్రాంతి దొరకదు. ప్రతిరోజు మనల్ని మనమే ఇలా నమ్మించుకోవడం కూడా ఒక రకమైన అలసటే. పని తప్పు కాదు, పని వల్లే కుటుంబం నిలబడుతుంది. బాధ్యతలు మనకంటే పెద్దవిగా ఉంటాయి, అందుకే పని మానేయలేం. కానీ పని చేస్తూనే మనల్ని మనమే మర్చిపోతున్నామా అన్న ప్రశ్న మాత్రం మిగులుతూనే ఉంటుంది. పని జీవితం కాదు, జీవితంలో ఒక భాగం మాత్రమే. మన అలసటను మనమే గుర్తించాలి. మన మనసు కూడా విశ్రాంతి కోరుకుంటుందని మనమే అర్థం చేసుకోవాలి. మన బాధను ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, మనల్ని మనమే అర్థం చేసుకుంటే చాలు. అది బలహీనత కాదు, అది మనిషిగా ఉండడం. పని మన జీవితాన్ని నడిపిస్తుంది, కానీ మన జీవితాన్ని పూర్తిగా మింగేయనివ్వకూడదు. సాయంత్రం సూర్యుడు అస్తమించినప్పుడు మన పనిని కూడా అక్కడే వదిలేయడం నేర్చుకోవాలి. లేదంటే ఒకరోజు వెనక్కి తిరిగి చూసుకుంటే పనులు కనిపిస్తాయి, ఆస్తులు కనిపిస్తాయి, కానీ జీవించిన మనిషి కనిపించడు. మనిషి చనిపోయే చివరి క్షణంలో బాధపడేది పూర్తి చేయని పనుల గురించి కాదు, తను జీవించని జీవితాన్ని గురించే బాధపడతాడు. సముద్రంలో అలలు ఉన్నంతకాలం పడవ ప్రయాణం సాగుతుంది, కానీ అదే నీరు పడవలోకి వస్తే పడవ మునిగిపోతుంది. ఒక వయసు దాటిన తర్వాత పరమ సత్యం ఏమంటే, కాలం ఒక బలిపీఠం. మనం ఆఫీసులో గడిపే సమయం కేవలం గంటలు కాదు, మన ప్రాణం. ప్రతి రూపాయి మనం చంపుకున్న ఒక క్షణానికి పరిహారం. వస్తువుగా మారిన మనిషి. సమాజానికి మనం ఒక హోదా మాత్రమే. ఆ హోదాను తీసేస్తే మనం ఒక శూన్యం. భవిష్యత్తు అనే మాయ. రేపు సుఖపడతావు అనే అబద్ధంలో బ్రతుకుతున్నా. ఆ రేపు వచ్చేసరికి దాన్ని అనుభవించే నేను చచ్చిపోయి ఉంటాను. మీరు ఒంటరి కాదు, ఒక్కసారి ఆగి చూసుకునే నిశ్శబ్ద క్షణం. ఈ కథ విన్న మీకేమనిపిస్తుంది? ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.